నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి మిథున రాశి వారి జీవితంలో ఊహించని మార్పులు. బల్లగుద్ది చెబుతున్న ఆగస్టు నెల మొదటి వారంలో మీ దశ మారబోతోంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది? మీకు ఏ విధంగా అదృష్టం వరించబోతుంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. మీకు ఈ సమయంలో అదృష్టం కలిసి రాబోతోంది. ఆగస్టు నెల మొదలుకొని మీ జీవితంలో మీరు చాలా అదృష్టకరమైన మార్పులు అయితే చూడబోతున్నారు. మీకు అన్ని విధాలుగా కూడా మీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలతో కష్టాలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని విధంగా మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదండి. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా కూడా వీరు మార్చుకుంటూ ఉంటారు.
ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఆగస్టు నెల వీరి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. వీరికి గ్రహాల అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారికి వృత్తి గృహాధిపతి ఈ నెలలో మీ మొదటి ఇంట్లో ఉంటారు. సాధారణంగా మీ మొదటి ఇంట్లో బృహస్పతి సంచారం సత్ఫలితాలను ఇవ్వదు, కానీ ఇక్కడ చేరుకున్న తర్వాత బృహస్పతి మిమ్మల్ని కొన్ని శుభకార్యాలతో అనుసంధానం చేస్తాడు. అందుకే మిథున రాశి బృహస్పతి నుండి మిశ్రమ లేదా సగటు ఫలితాలను ఆశించవచ్చు. వ్యాపారంలో ఉన్నవారు ఉపాధిలో ఉన్నవారి కంటే కూడా చాలా మెరుగ్గా పనిచేయగలుగుతారు. విద్యాపరంగా చూస్తే ఈ సమయం చాలా సగటుగానే ఉంటుంది. కాకపోతే మెరుగైన ఫలితాలను అయితే మీరు చూస్తారు. తగాదాలు, వివాదాలకు కూడా దూరంగా ఉంటూ సబ్జెక్టు పైన పూర్తిగా దృష్టి సారించి మంచి ఫలితాలు పొందడం కూడా చాలా మంచిది. కుటుంబ విషయాల్లో మీరు ఆగస్టు నెల సగటు లేదా మిశ్రమ ఫలితాలు అయితే పొందవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలతను తెచ్చేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చండి. దాంపత్య జీవితం, వీరి యొక్క వైవాహిక జీవితం కూడా ఈ సమయంలో చాలా సంతోషంగా కనిపిస్తుంది. ఆర్థిక విషయాల గురించి చెప్పాలి అంటే ఈ సమయంలో మీ యొక్క లాభగృహానికి అధిపతి అయిన కుజుడి స్థానం అంత మంచిది కాదు. మరొక వైపు వ్యాపారం చేసేవారి సొమ్ము అందడంలో కొంత జాప్యం కూడా జరగవచ్చు, కనుక జాగ్రత్తగా ఉండాలి. సరైన ఆహారం మరియు జీవనశైలిని అవలంబించడం ద్వారా కూడా మీరు మీ నుండి నాలుగవ ఇంటిపైన శని మరియు కుజుడి యొక్క ఉమ్మడి ప్రభావాన్ని పరిగణలోకి తీసుకున్నట్లయితే కనుక ఇప్పటికే రక్తపోటు లేదా ఏదైనా సరే పెద్ద గుండెకు సంబంధించిన వ్యాధి ఉన్నవారు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మిథున రాశి వారి సమయం ఆలయంలో కొబ్బరికాయను సమర్పించిన వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం మిథున రాశి వారికి సమయం శనీశ్వరుని ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా అనేక ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఈ కొత్త ఏడాది గురుడు ఈ రాశి నుండి లగ్నస్థానంలో రవాణా చేసే సమయంలో శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో మిథున రాశి వారి కష్టానికి తగిన ఫలితాలు అయితే ఉంటాయి. మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. అంతేకాదు, రాహు విదేస్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా ఉంటాయి. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారము లభిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని కూడా పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. పిల్లల వైపు నుండి అనేక సమస్యలు కూడా పరిష్కరింపబడతాయి. ఈ కొత్త ఏడాది మిథున రాశి వారి జాతకం ఏ విధంగా ఉంటుందో పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారి ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వల్ల సంబంధాల్లో కొంత దూరం కూడా పెరగవచ్చండి. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా చక్కగా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి కూడా అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుందండి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. పెద్దగా ఆర్థిక సమస్యలు ఏవి లేకపోయినప్పటికీ మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశగా ఉంటారు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అయితే రాకపోవచ్చు.
ఈ మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. ఇదే విధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీరు తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి ఎంతగానో జీవితంలో ఉపయోగపడుతుంది. వీరు ఎక్కువగా స్నేహితులున్న బంధువులున్నా చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతం గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరినీ నమ్మలేరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా లాభాలు గడిస్తారు. రెండు పక్షంలా నడుచు వ్యవహారంలో చక్కదిద్దుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చైనప్పటికీ కూడా వీరి విషయంలో ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాలి. ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకోవడంలోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారి కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యమును కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.